జెండా సభతో ఒక అతిపెద్ద మార్పు వచ్చేస్తుంది. ఆ సభ అయిన తర్వాత ఇద్దరూ కలిసి వేదిక మీదకి వస్తున్నారు, అతిరథ మహారథులు, మహానాయకులు అని అందరూ అనుకున్నారు. Pawan కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు ఇద్దరూ కలిసి చేతులు కలిపి ఆ చేతులు పైకెత్తి రెండు చేతుల్లో రెండు జెండాలు పట్టుకొని ఆ జెండాలు ఒకరినొకరు మార్చుకుని వాటిని ఇలా ఇలా ఊపుతూ ఉంటే ఆ ముందొచ్చే చప్పట్లు, వాళ్ళు కొట్టే చప్పట్లు, అక్కడ వినిపించే కేకలు, ఏళ్ళు ఇవన్నీ చూసి ఇంకా దద్దరిల్లిపోతుంది ఆంధ్రప్రదేశ్, మారుమోగిపోతుంది. ఇంకా రేపొద్దున్న ఇక అవే జెండాలు ఎగురుతాయి రాష్ట్రం అంతా ఈ ఐదేళ్ల పాటు అని అనుకున్నారు ఆ క్షణంలో. కానీ సీన్ కట్ చేస్తే తర్వాత ఏం జరిగింది అంటే ఒక్కసారిగా వ్యతిరేకత, ఒక్కసారిగా లేఖల పర్వం. కాపు సామాజిక వర్గం నుంచి Janasena కు వ్యతిరేకత, అలాగే తెలుగుదేశం పార్టీ మీద కూడా ఒక ఊహించని వ్యతిరేకత. కారణం ఏంటి అంటే జెండా అంటే ఒక అతిపెద్ద అజెండా ఉంటుంది, అదేంటో బయట పెట్టేస్తారు అని Janasena సైనికులు, తెలుగు తమ్ముళ్ళు రెండు రకాలుగా ఆలోచించారు. జన సైనికులు ఏం ఆలోచించారంటే సీట్లు పెంచుతారేమో, మాకు ఇరవై నాలుగుని కనీసం ముప్పై అయినా చేస్తారేమో, ఆ సీట్లు పెంపు విషయంలో Pawan కళ్యాణ్ గారు ఏమైనా మాట్లాడతారేమో, మాకు గౌరవప్రదమైన పొత్తు అన్నారు, గౌరవప్రదమైన స్థానాలు అన్నారు, వాటిని గురించి ఆ వేదిక మీద ఏమైనా డిమాండ్ చేస్తారేమో ఇలా అనుకుంటే, పవర్ షేరింగ్ అడుగుతారేమో, సీఎం పదవి గురించి చెప్తారేమో అనుకుంటే అవన్నీ అడగకుండా, అవన్నీ మాట్లాడకుండా నేను ఓడిపోవడానికి కారణం మీరే, నేను ఇరవై నాలుగు సీట్లే అడగడానికి కారణం మీరే, అసలు పొత్తు పెట్టుకోవడానికి కారణం మీరే, మీరు నన్ను గెలిపించుండుంటే కనీసం పది సీట్లైనా నాకు వచ్చిండుంటే ఈ రేంజ్ డిమాండింగ్ వేరే రకంగా ఉండేది, నేను ఎంతో కష్టపడుతున్నాను, నేను ఎటువంటి అన్యాయం చేయట్లేదు, అవినీతి చేయట్లేదు, నేను సుఖపడింది ఏమీ లేదు, నా డబ్బంతా నేను మీకోసం ఖర్చు పెడుతున్నాను, మీ వల్ల నేను ఈ పరిస్థితికి వచ్చేసాను, మీరు నా మాట వింటే నా వెనక ఉండండి, నా వెనక ఉండి నన్ను ప్రశ్నించని వాళ్ళే నా వాళ్ళు, నన్ను ప్రశ్నించిన వాళ్ళు నా వాళ్ళు కాదు, నాకు అవసరం లేదంటూ ఈ రకమైన ఉపన్యాసం ఇవ్వడంతో ఒక్కసారిగా డీలా పడిపోయారు. అక్కడి నుంచి అంటే ఎంతో ఆశతో వచ్చిన జన సైనికులకి నిరా నిరాశ మిగిలింది. ఇక తెలుగు తమ్ముళ్ళ విషయం, తెలుగు తమ్ముళ్ళు కూడా టీడీపీ Janasena ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుందేమో అని అనుకున్నారు. తాడేపల్లిగూడెం సభ అంటే దద్దరిల్లిపోద్ది, మామూలుగా ఉండదు గోదావరి జిల్లాలో అని అనుకున్నారు. కానీ ఉమ్మడి మేనిఫెస్టో ఎటువంటిది ఏమీ లేదు. ఆయన ఏదో బీసీ డిక్లరేషన్ అన్నారు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అన్నారు, త్వరలో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తామన్నారంటే, అంటే కేవలం మేము పెట్టుకున్న పొత్తు, మేము ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లు, లేదంటే మేము తీసుకున్న ఇరవై నాలుగు సీట్లని Pawan కళ్యాణ్ ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లని ఎవరు దీని మీద ఆందోళన చెందొద్దు, భయపడాల్సిన పనేం లేదు, మీ పదవులు మీకు దక్కుతాయి, ముందు మీరు మమ్మల్ని ప్రభుత్వానికి ఫామ్ చేయనివ్వండి, మమ్మల్ని అధికారంలో తీసుకురావండి అని చెప్పడానికి మాత్రమే అంత భారీ బహిరంగ సభ పెట్టారు. అది ఒక ప్రెస్ మీట్ పెట్టినా సరిపోతుంది కదా సింపుల్గా, అంత పెద్ద సభ పెట్టి అంత హడావుడి చేయడం. ఇదే ఇప్పుడు నిరుత్సాహం రెండు పార్టీ నేతల్లో కూడా స్పష్టంగా కనిపిస్తోంది. మరి రేపొద్దున మళ్ళీ ఇంకా చాలా సభలు పెట్టాలి, ఇంకా టైం కూడా తక్కువే ఉంది. కానీ మరి ఆ స్థాయిలో జనం వస్తారా లేదా ఇంక ఇలాగే ఇటువంటి ఉపన్యాసాలతో సరిపెడితే చూడాలి.